Here. Officer గారు, మీకు చాలా ధన్యవాదాలు.
నమస్కారం.
Thank you వచ్చినందుకు.
నమస్తే నమస్తే అండి.
మేము ఏర్పాటు చేసిన ఈ పార్టీకి మీరు రావడం చాలా సంతోషం సార్. మాకు అన్ని విషయాలలో అన్ని విధాలుగా సహకరిస్తూ ఉన్నారు. ఎప్పటికీ ఇలానే సాగిస్తూ ఉండాలని కోరుకుంటున్నాం సార్.
దాందేముందండి, మీరు మేము ఈ దేశానికి రెండు కండ్ల లాంటి వాళ్ళం. ఈ దేశాభివృద్ధికి మీరు ఎంతో సహకరిస్తున్నారు.
Thank you sir.
మీ వల్లనే దేశం అభివృద్ధి చెందుతున్నది. దేశ విదేశాల్లో మన గౌరవం పెరుగుతున్నది. మీకోసం, మీ కార్పొరేట్ల కోసం మేము రెడ్ కార్పెట్ పరుస్తాం.
మాకు బొగ్గు గనులకు పర్మిషన్లు ఇచ్చారు, బాక్సైట్ తవ్వకాలకు పర్మిషన్లు ఇచ్చారు, మా రుణాలు కూడా మాఫీ చేశారు.
యా
ఇదంతా బాగానే ఉంది సార్. కాకపోతే
అనుమానం ఏందండి, అడగండి. ఇదంతా మన రాజ్యం, మన అధికారం, మన ఇష్టం, ఏమైనా చేసుకుందాం.
మేము అడవిల్లో మా యంత్రాలను తీసుకెళ్దామంటే అక్కడ రోడ్లు లేవు, ఎలాంటి సదుపాయాలు లేవు. సరే, ఎలాగో అలా కష్టపడి అక్కడికి చేరుకుంటే ప్రతిసారి ఆదివాసులు అడ్డుపడుతూనే ఉన్నారు సార్. అందులో మీరు ఖచ్చితంగా జోక్యం చేసుకోవాలి.
ఈ అనాడి ఆదివాసీలకు అంత ధైర్యం ఎక్కడిది? వీళ్ళే మనల్నే ఎదిరిస్తారా?
సార్, వాళ్ళు బ్రిటిష్ కాలం నుంచి వారికి పోరాడే లక్షణం ఉంది. వాళ్ళ పొలాలను, వాళ్ళ భూములను బ్రిటిష్ వాళ్ళు ఆధీనంలో చేసుకున్నప్పుడు వాళ్ళు యుద్ధంబుల విల్లంబులతో యుద్ధం చేశారు సార్.
మనకింత అర్ధబలం అంగబలం ఉండి వీళ్ళని చేయలేకపోతున్నామా? మరి రైతులను పొలాలను గుంజుకొని ఊర్లను ఖాళీ చేయించి సెజ్లను పెడుతున్నాం. అడ్డు వచ్చిన వాళ్ళనల్లా నయానో భయానో అని చేస్తున్నాం.
ఎస్
వీళ్లను ఇది అని చేయలేకపోతున్నామా?
సార్, వాళ్ళకు మావోయిస్టుల సపోర్ట్ ఉంది. బయట మేధావులు, అదే బయట మేధావులు, అదే అర్బన్ నక్సలైట్ల సపోర్ట్ ఉంది సార్.
ఈ మేధావులను, ఈ అర్బన్ నక్సలైట్లను, అసలు నక్సలైట్లను అందరినీ ఏరిపారేయండి. ప్రశ్నించినోడినల్లా జైల్లో పారేయండి.
సార్, మీరు ఏదైనా చేయండి సార్. బయట మాకు చాలా కంపెనీలు ఉన్నాయి, ఎక్కడ కూడా సమస్యలు లేవు. ప్రతిసారి అడవిల్లోనే సమస్యలు తలెత్తుతున్నాయి.
ఆఫీసర్,
సార్
ఇదిగో ఇప్పుడే చెప్తున్నా, అడవిలో ఇప్పటికే లక్ష సైన్యం ఉంది.
సార్
అవసరమైతే ఇంకో లక్ష సైన్యాన్ని పెంచండి.
సార్
మీకు ఎన్ని నిధులు కావాలన్నా మేమిస్తాం.
సార్
ఇదంతా మన చేతుల్లోనే ఉంది.
సార్
అడవిలో నుంచి మాత్రం ఆదివాసీలను ఖాళీ చేయించండి.
సరే
ప్రశ్నించినోడన్నా జైల్లో వేయండి.
సరే సార్, అయితే మనం ఈసారి ఆపరేషన్ కగార్ను మొదలు పెడదాం
ఈ చిన్న చిన్న పోరాటాలు కాదు, అదే సరైన మందు. అంతిమ యుద్ధం చేయాలి.
సార్.
ఈ సంవత్సరం చివరి నాటికి, కొత్త సంవత్సరం నాడు అది మొదలు పెట్టండి. వందేళ్ల స్వాతంత్ర దినోత్సవం నాటికి మొత్తం అడవి అంతా మన చేతుల్లోకి రావాలి. వీళ్ళంతా జైల్లో ఉండాలి, లేదా వీళ్ళందరూ చనిపోయి ఉండాలి.
సార్.
అదే మన లక్ష్యం కావాలి.
ఏదైనా సరే ఆ పనులన్నీ కాస్త తొందరగా జరిగేలా చూడండి సార్. అన్నీ మీ మీద ఆశతోనే పెట్టుకున్నాం.
అది కాదండి, ఇది మీకోసమే కాదు, మన అందరి కోసం, మన దేశాభివృద్ధి కోసం. ఈ దేశద్రోహులనంతా అంతం చేసే పంతం పడతాం మనం.
మీ పైన భారం వేశాం సార్.
ఓకే ఓకే.
పార్టీకి వచ్చినందుకు చాలా చాలా thank you మంత్రి గారు.
కొండా కోనల బిడ్డలం, పచ్చని ప్రకృతి పాపలం, పుట్ట తేనెలా తీయని మనసుల ఆదివాసులం, మేము మూలవాసులం, ఆదివాసులం, మేము మూలవాసులం, మేమే ఆదివాసులం, మేమే మూలవాసులం, మేమే ఆదివాసులం, మేమే మూలవాసులం. అడవిలో స్వేచ్ఛగా మసిలేటోళ్ళం, చెట్టు చేమలకు మేము చుట్టాలం, చెట్టు చేమలకు మేము చుట్టాలం. గిరులు తరులే మాకు దైవం, అటవి సంపదలే మాకు జీవనం, అటవి సంపదలే మాకు జీవనం. సమిష్టి జీవన సౌందర్యాలే అనాదిగా మా జాతికి బలం. మా స్వేచ్ఛా సంస్కృతి హరించవస్తే ఎవ్వరినైనా భరతం పడతం. మేమే ఆదివాసులం, మేమే మూలవాసులం, మేమే ఆదివాసులం, మేమే మూలవాసులం.
ఏమైంది?
కొండా కోన.
ఏయ్ అందరు నడు రెడ్కెల్ చల్ నడోర్, మేము క్యాంపులు వేసుకునేది నికాలే దర్శే. ఏ నడోర్ నడువుర్రా నడువుర్రు ఇక్కడికి వెళ్ళి మేము క్యాంపులు వేసుకునేది ఉందని ఎన్నిసార్లు చెప్పాలి. హఠావు దర్శే నడోర్ నడువర్ నడువుర్రు ఎన్నిసార్లు చెప్పాలరా మీకు? నువ్వేమన్నా చెప్పు, అడవిలలో క్యాంపు మస్తు మజా వస్తుంది.
కోళ్ళు దొరుకుతాయి, చేపలు దొరుకుతాయి, ఊర్ల మీద పడతాయి, గొర్రెలు మేకలు కూడా పట్టుక తినొచ్చు.
అవు అదే కదా
మన కథ మన కథ.
మన కదా.
<laughs>
రేయ్, ఎవరెవరా నువ్వు గిట్ల వచ్చినావు? పంచాయతీ అయింది.
మా ఊర్లో క్యాంపు లేదు సార్. క్యాంపు లేండి, ఇవన్నీ తీసేయండి. క్యాంపులు మాకు వద్దు.
ఎవడు రైడు క్యాంపులు తీసేయమంటుండు? ఈ అయ్యా జాగిరి అనుకుంటున్నావురా?
క్యాంపులు పెట్టడానికి మీకు ఏమన్నా మా గ్రామ సభలో తీర్మానం అయిందా సారు?
పైకించి మాకు ఆర్డర్లు ఉన్నాయి క్యాంపులు గీంపులానికి. అయినా క్యాంపులు తీసేవానికి ఇంకెంత ధైర్యం వీనికి?
నీ అవ్వ
మీ సంగతి మాకు బాగా తెలుసు. ఇవాళ క్యాంపులు అంటారు, రేపు అరెస్టులు అంటారు, ఆ తర్వాత తీసుకుపోయి జైలు వేస్తారు.
అబ్బో,
అసలే కరువుతోటి మేము చేస్తుంటే మాకు ఈ క్యాంపులు ఎందుకు సారు?
వీళ్ళకాట గ్రామ సభ తీర్మానం కావాలట, పర్మిషన్ కావాలా?
నీ అవ్వ,
ఈ అమ్మ
అరే ఇట్లా క్యాంపులు పిల్లల్ని పట్టుకొని అరెస్ట్ చేసి జైళ్ళల్లో పెడుతున్నారు, మా పిల్లల్ని చంపుతున్నారు. మాకు వద్దు ఈ క్యాంపులు వద్దు, మా క్యాంపులు వద్దు, మా క్యాంపులు వద్దు.
ఏంద్రా ఇది? రేయ్ నడవరు, లొల్లా పెరికారు నడవరు. నీ అవ్వ నడవర్రా, ఇడికే ఎన్నిసార్లు చెప్పాలి?
పోతరా పోతా ఎవరే పోతరా పోరా ఈ నుంచి.
నడుస్తారా నడురా?
ఏయ్
చివరిసారి చెప్తున్నా ఆఫీసర్, అందరినీ కాల్చి తప్పండి.
ఏయ్ కాల్చి పడేస్తాం మళ్ళీ ఏమనుకుంటున్నావు?
ఈ అమ్మ కాల్చి పడండి ఒక్కొక్కరిని. కాల్చి పడండి, కాల్చి తప్పండి ఒక్కొక్కరిని. మా మీదకి వస్తారా?
ఏ గుంజుకరా.
కింద ఎవత్ ఎవత్రా ఇది ఇంకా సావనట్టుంది. లాగే తీసుకపోదాం రండ్రా. మన్నించక్క.
అంతే.
నా బిడ్డను చంపిండ్రు కదయ్యా, మళ్ళా ఎందుకు వచ్చిండ్రు?
ఆగండి ఆగండి అమ్మా, మీకు అన్యాయం జరిగింది. మీకు సాయం చేయడం కోసమే ప్రభుత్వం మమ్మల్ని పంపింది. ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారు కూడా వచ్చారు.
చేసిందంతా చేసిండ్రు కదా సారు, మళ్ళీ సామాన్ వచ్చిండ్రా? ఈ సామాన్ నాకు ఎందుకయ్యా? నా బిడ్డను నాకు తెచ్చియ్యండి.
అరే, కడుపుతో ఉన్న సరస్వతిని కూడా ఫోటోలు పెట్టుకుండ్రు, కడుపులో ఉన్న బిడ్డ కూడా నక్సలైట్ అయినా సారు మీకు.
అది కాదమ్మా, నేను ప్రభుత్వం తరఫున మీ దగ్గరికి వచ్చిన, మీకు జరిగింది చాలా అన్యాయమే జరిగింది, నేను కూడా బాధపడుతున్నా. అసలు ఏం జరిగిందో తెలుసుకుందామని మీ దగ్గరికి వచ్చిన. నేను మీ మనిషినమ్మా.
అబ్బో ఇప్పుడు వచ్చిండు అయ్యగారు.
అట్లా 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 కాదమ్మా,
ఏదో పొరపాటు జరిగింది, మళ్ళీ జరగకుండా చూస్తాం.
మీరు
ప్రభుత్వం మీకు సాయం చేయడానికే మమ్మల్ని పంపింది. మీ అయినా మీరు అక్కడికి వెళ్ళేది లేకుండే.
ఇంకెవరు సారు, వాళ్ళ ఊర్లోకి వచ్చి క్యాంపులు పెట్టిండ్రు. క్యాంపులు పెట్టంటే చంపుతారా? అదో వాళ్ళే మా వాళ్ళని మా పిల్లల్ని చంపింది.
ఏమో సార్, మేము నాకు తెలియదు, మేము అక్కడ లేము.
వాళ్ళు
పోలీసు నువ్వు మనిషివే కదా, నీకు బిడ్డలు లేరా? తల్లి చెల్లి లేరా అయ్యా?
ఏమో సార్, మాకేం తెలియదు సార్, మేము అక్కడ లేము.
సార్ గట్టిగా గట్టిగా చెప్పండి సార్.
ఇంకెవరు? అంతా మీ పోలీసులే కదా, అందరూ తోడు దొంగలే.
అడవిలో కాల్పులు జరిపిర్రు, విచ్చలవిడిగా కాల్చిర్రు. చిన్న పిల్ల తల్లి చనిపోయింది. ఇగో తల్లికి గాయాలైనాయి, తండ్రిని ఎప్పుడో చంపేసిర్రు. ఒక్క రోజులోనే పదిహేను మంది దాకా పట్టుడు పెడుతున్నారు సారు.
అంతా ఆ కార్పొరేట్ల కోసమే. మమ్మల్ని చంపి వాళ్ళని పెద్ద చేస్తున్నారు, కాకులు కొట్టి దగ్గర వేస్తున్నారు.
అట్లా కాదమ్మా, మా ప్రభుత్వం ఉన్నది మీ బావు కోసం.
ఇప్పుడు వచ్చి ఊరుకోండి సార్, చెప్తారు కానీ కావాలి.
ఆదివాసుల అలా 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 తీసుకోండి అమ్మా. అయ్యా అరే
తీసుకోమని సామాన్లతో ఏమద్దు, తీసుకోమని.
మీకు సిగ్గున్నదా? మీకు సిగ్గున్నదా సార్? నా బిడ్డను చంపి మందు బాటలు తెచ్చిస్తే నేను తాగు చేసుకోవాలా? మీరు మనుషులేనా? మీ సామాన్లు ఏమొద్దు పోండి.
మీరు కోపంలో ఉన్నారమ్మా. నేను ప్రభుత్వం దగ్గరికి పోయి జిల్లా దగ్గరికి పోయి ఆఫీసర్లను అడిగి మీకు పరిహారం ఇప్పిస్తా, మీరేం బాధపడవద్దు, మీకు న్యాయం చేయనికనే నేనున్నా. ఇట్లా చేయకండి అమ్మా.
ఏదో ఇప్పుడు వచ్చి ఏదో అడుగుతాడంట. మా భూములు లాక్కున్నారు, మా గుడాలు తగలబెడుతున్నారు. అప్పుడు అడగలేదు కానీ ఇప్పుడు వచ్చిందంట.
ఏమడుగుతావయ్యా మేము ఇప్పుడు అందరు చచ్చినాక?
ఇగో ఈయన కూడా చంపండి. చంపండి. మమ్మల్ని బతకనియండి అయ్యా. మా బతుకులు మమ్మల్ని బతకనియండి. మేము అడిగిన మాకేం పని? మమ్మల్ని మా బతుకు బతకనియండి. పసిపిల్లని చంపిన పోలీసులను
లే అరే అరే
పసిపిల్లని చంపిన పోలీసులను, డిఆర్జీ గూండాలను, డిఆర్జీ గూండాలు.
ఏ దిగుండాలు.
ఆయన రమ్మను రాజన్న.
సార్.
ఆన్లో ఉందా? గోడు చెప్పుకుందామంటే మాట తోడు లేడు, గొంతు మీద కాలు పెట్టి గోస పోసుకుంటున్నారు.
గొంతు మీద కాలు పెట్టి గోస మోసుకుంటున్నారు.
ఇది ఎవని రాజ్యమో ఏమినో లాభోజమో,
ఇది ఎవని రాజ్యమో ఏమినో లాభోజమో, ఇది ఎవని రాజ్యమో ఏమినో లాభోజమో.
ఎవని రాజ్యమో ఏమినో లాభోజమో.
కంపెనీలు తెచ్చిపెట్టి అడవి నిడవమంటారు,
కంపెనీలు తెచ్చిపెట్టి అడవి నిడవమంటారు, అడవి మాదన్నందుకు యుద్ధాలే చేస్తున్నారు.
అడవి మాదన్నందుకు యుద్ధాలే చేస్తున్నారు. ఇది ఏమి రాజ్యమో ఏమినో లాభోజమో, ఇది ఎవని రాజ్యమో ఏమినో లాభోజమో.
ఎవని రాజ్యమో ఏమినో లాభోజమో, ఎవని రాజ్యమో ఏమినో లాభోజమో. అభివృద్ధి పేరు మీద అడవి నంటి పెడుతున్నారు, అభివృద్ధి పేరు మీద అడవి నంటి పెడుతున్నారు. ఇది ఎవని రాజ్యమో ఏమినో లాభోజమో.
మైక్ పెట్టుకో నువ్వు కూడా.
ఇంకా రా అశు, నువ్వు ఓకే అయిపోయిందా?
ఉంది. ఉంది.
ఇక్కడ ఉండు.
లైట్స్ ఆన్ చేయండి.
నమస్తే.
నమస్తే బయట మేడం.
నమస్తే అండి.
మీరు ఈ మధ్యన ఎదురుకాల్పులు జరిగిన ప్రాంతాలకు తిరుగుతున్నారు కదా, మీ అనుభవం చెప్పండి మేడం.
నో నో, మీరన్నట్లు అవి ఎదురు కాల్పులు కాదు, ఆదివాసీల పైన జరిపిన ఏకపక్ష కాల్పులు.
అడవిలో కూంబింగ్ చేస్తున్నప్పుడు ఒకరికొకరు తారాస పడతారు కదా, అది సహజమే కదా?
అదంతా బూటకం. ఆదివాసీలు తునికాకులు ఏరుకొని బ్రతికేవాళ్ళు, వాళ్ళ బ్రతుకు తెరివే అది. తునికాకులు అనేవి పొలాల్లో, గుట్టల ప్రాంతాల్లో దొరుకుతాయి. వాటి కోసం వాళ్ళు వెళ్ళినప్పుడు పోలీసులు ఎదురు పడతారు. భయంతో వీళ్ళు పారిపోతారు, తుపాకులు పేలుతాయి.
వరుస పెట్టి నాలుగు రోజులుగా వంద మంది పైగా చనిపోయారు కదా, వాళ్ళంతా మావోయిస్టులు అంటున్నారు, మరి నిజమేనా?
గత నాలుగు రోజులుగా నేను ప్రతి ఇల్లు ఇల్లు తిరిగాను. అక్కడ అందరూ ఆదివాసులే ఉన్నారు, మావోయిస్టులు ఎవరు లేరే.
ఆదివాసీలు కొందరు మిస్ అయినట్లు వార్తలు వస్తున్నాయి, అది నిజమేనా?
నిజమే. ఇది మరింత దారుణం. ఏంటంటే ముప్పై మందిని ఊరిని తీసుకెళ్తారు, పది మందిని మాత్రమే పంపిస్తారు. మిగతా వాళ్ళు ఏరి అని అడిగితే వాళ్ళ పేర్లు కూడా చెప్పరు. వాళ్ళే కాల్చి చంపేసి బూడిద చేస్తారు. జంతువుల కంటే హీనంగా ఉంది.
మేడం ఇంకా వివరంగా చెప్పండి మేడం.
మీకు తెలియదు కానీ అడవిలో నమ్మలేని విషయాలు చాలా జరుగుతున్నాయి. అన్నను చంపి తమ్మునితో తగలబెట్టిస్తారు, బిడ్డను చంపి తండ్రితో తగలబెట్టిస్తారు. మా వాళ్ళ శవాలు మేము తగలబెట్టడానికే ఉన్నామా అని ఆదివాసులు అడిగితే దెబ్బలు కొడతారు, కేసులు పెడతారు.
మరి మహిళల పరిస్థితి ఎట్లా ఉంది మేడం?
నోటితో చెప్పడానికి రాదు. మహిళలు పొలాల్లో పనులు చేసుకుంటుంటే పోలీసులు, డిఆర్జీ గూండాలు వెళ్ళి వాళ్ళ రొమ్ములు పిండి పాలు వస్తేనేమో ఆదివాసి మహిళ అని, పాలు రాకపోతే maoist మహిళని అక్కడికక్కడికే కాల్చి చంపేస్తారు.
మరి ఇంత దారుణం?
ఇంతకంటే దారుణాలున్నాయి. ఏంటంటే ఆదివాసీ మహిళలు స్నానాలు చేస్తుంటే డ్రోన్ కెమెరాలు పెట్టి వాళ్ళ నగ్న శరీరాలను ఫోటోలు తీసి గూడాల్లో పంచుతారు. భారత్ మాతకి జై అంటారు కదా, మరి ఆదివాసీలు మహిళలు కాదా? వాళ్ళకు మనం గౌరవం ఇచ్చేది లేదా? వాళ్ళు కూడా మన బిడ్డలే కదా.
ఇంత జరుగుతుంది కదా, మీరు సమాజానికి ఏం చెప్పదలుచుకున్నారు?
ప్రతి గూడెంలో అత్యాచారానికి గురి కాని మహిళ లేదు. మనం వింటున్నాం నేడు మణిపూర్, గాజాల సంగతుల గురించి వింటున్నాం, మాట్లాడుతున్నాం కదా. అలాగే ఆదివాసుల గురించి, ఆదివాసి మహిళల గురించి కూడా మనం పోరాడాలి. అంతేకాకుండా వాళ్ళకు మన మద్దతు ఎప్పుడు తెలుపుతూ ఉండాలి.
మీరు చాలా వాస్తవాలు చెప్పారు మేడం. ఇది బయటి ప్రపంచానికి తెలియదు. ఈ విషయాలు మేము బయటి ప్రపంచానికి తెలియజేస్తాం మేడం. సరే మేడం,
ఓకే అండి,
Thank you madam.
thank you madam.
Okay.
అడవి మైదానం అయిపోతున్నది. వేలాది లక్షలాది ప్రజలకు జీవనోపాధి అనేక రకాల
పక్షులకు ఆవాసమైనటువంటి అడవి ధ్వంసమైపోతున్నది. ఐదు వందల రంప మిషన్లతో వందలాది చెట్లని నరికేస్తున్నారు. బొగ్గు గనులకు పేరుతో అడవిని నాశనం చేస్తున్నారు.
మనము అడవులను రక్షిస్తుంటే వాళ్ళు అడవిని నాశనం చేస్తున్నారు. ఇదే అభివృద్ధి అంటున్నారు. అభివృద్ధి పేరుతో ఎంతో మందిని పొట్టలు పెట్టుకుంటున్నారు. ఇప్పుడు వేలలో కాదు, లక్షల్లో పెరగాలి, కోట్లకు చేరాలి. మన అడవిని మనం కాపాడుకోవాలి. ఇప్పుడు మోటార్లు సరిహద్దుల్ని దాటేద్దాం.
పిల్లల, మన భూమి, మన అడవి, మన నీళ్లు మనకు దక్కాలంటే మన లడాయి మనమే చేద్దాం.
మన లడాయి మనమే చేద్దాం.
మన లడాయి మనమే చేద్దాం.
కాపాడుకుందాం మన అడవులను. కాపాడుకోవాలి జెండా పార్టీలు.
ఏ ఒక్కరిని వదలొద్దు.
ఆన్ చేయాలి.
మా కొడుకు ఇంకా రావాలంటున్నారు.
లేండి లేనా.
ఇటు ముందుకు రండి, ఇక్కడ ముందుకు ముందుకు రండి, ముందుకు రండి. అమారా హై అమారా హై, అమారా హై అమారా హై. ఈ భూమి మాదే, ఈ భూమి మాదే, ఈ భూమి మాదే.
మాకొద్దు మాకొద్దు
మాకొద్దు మాకొద్దు మాకొద్దు
ఈ కంపెనీలు
మాకొద్దు మాకొద్దు
మాకొద్దు మా ముందుకు
మాకొద్దు, ఈ కంపెనీలు ఆదివాసులపై దాడిని, ఆదివాసులపై దాడిని కగార్కు వ్యతిరేకంగా
మాకొద్దు. ఆపివేయాలి, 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 ఆపివేయాలి. పోరాడదాం, పోరాడదాం.
ముందుకు రండి.
తరం తరం కదిల జనం నిరంతరం, అలలు అలలుగా ఎగిసే పోరు ప్రయాణం. తరం తరం కదిల జనం నిరంతరం, అలలు అలలుగా ఎగిసే
పోరు ప్రయాణం,
అలలు అలలుగా ఎగిసే
పోరు ప్రయాణం.
కొండల కోనల్లో హాయిగా తిరిగే ఆదివాసులం, కొమరం భీము గోండు వీరుల మూలవాసులం.
తరం తరం కదిల జనం నిరంతరం, అలలు అలలుగా ఎగిసే పోరు ప్రయాణం, అలలు అలలుగా ఎగిసే పోరు ప్రయాణం.
కొమరం గుండెల గుణపాలు వెన్నుల తూటాలు ఎన్ని పేల్చినా, గూడాలు కూల్చిన భూములు లాగిన పోరు నాపము.
గూడాలు కూల్చిన భూములు లాగిన పోరు నాపము, గూడాలు కూల్చిన భూములు లాగిన పోరు నాపము.
ఒరిగిన వీరుల త్యాగాల బాటలో సాగిపోతాము, ఒరిగిన
వీరుల త్యాగాల బాటలో సాగిపోతాము,
మేము సాగిపోతాము, మేము సాగిపో మేము సాగిపోతాము, మేము సాగిపోతాము.
పోతాము.
జంగల్ జమీన్, జల్ జంగల్ జమీన్.
అమర హే అమర హే అమర హే. పోరాడదాం కదా.
ఈ అడవి మాది, ఈ అడవి మాది, ఈ అడవి మాది.
ఈ భూమి మాది, ఈ భూమి మాది,
ఈ
ఈ చెట్లు మావి, ఈ చెట్లు మావి.
నేల మాది, ఈ నేల మాది.
పోరాడదాం కగార్కు వ్యతిరేకంగా, పోరాడదాం కగార్కు వ్యతిరేకంగా.
పోరాడదాం, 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 పోరాడదాం. ఆదివాసీల మీద దాడులు ఆపివేయాలి.
ఆపివేయాలి, ఆపివేయాలి, ఆపివేయాలి.
ఆదివాసీల మీద దాడులు, ఆదివాసీల మీద దాడులు.
ఆపివేయాలి, ఆపివేయాలి.